తిన్నారా? ఏం తిన్నారు?
జీరా
జీలకర్ర రైస్,
జీరా రైస్, వంకాయ కూర.
వంకాయ కూర.
ఓకే. ఈరోజు సార్ వాళ్ళు ఎందుకు వచ్చినారో తెలుసా మీకు?
Yes madam.
తెలుసా? ఎందుకు వచ్చారు?
Health
మీ హెల్త్ చూడడానికి కదా, హెల్త్ చెకప్స్. సో ప్రతి నెల రెండవ శనివారం కదా మీకు హెల్త్ చెకప్స్. కాబట్టి ఈరోజు సెలవు దినంగా ఉంది కాబట్టి ఈరోజు మీ హెల్త్ చెకప్ చేయడానికి సార్ వాళ్ళు వచ్చారు. ముఖ్యంగా హెల్త్ బాగుండాలంటే మనం ఏమేం పాటించాలి?
నీట్నెస్, పరిశుభ్రత,
నీట్నెస్ అంటే ఏం, పరిశుభ్రత అంటే ఏం?
చేతులు కడుక్కోవాలి, చేతులు శుభ్రంగా పెట్టుకోవాలి,
ఒకరు లేచి చెప్పండి. ఒక్కొక్కరు లేచి చెప్పండి మా, లేచి చెప్పండి.
చేతులు శుభ్రంగా పెట్టుకోవాలి.
ఓకే, సరే సరే, అంతా అరుస్తారు, సరేలేండి. క్లీన్గా ఉండాలి, అవునా కాదా? First of all first of all ఎక్కడ క్లీన్ స్టార్ట్ అవ్వాలి?
Yes madam. First మనం నుండి పరిసరాలు
మన చుట్టూ ఉన్న పరిసరాలు అంటే మన ఇల్లు ఒక్కటే కాదు, ఇక్కడ ఉన్నది కూడా మన మనం ఉండే హాస్టల్లో కూడా, మనం ఉండే రూమ్స్లో కూడా క్లీన్గా ఉంచుకోవాలి, అవునా కదా?
పరిసరాలు are also everywhere. Yes madam.
So అప్పుడు మనకి వ్యాధులు అనేవి ప్రబలకుండా ఉంటాయన్నమాట.
Cheese cheese
తర్వాత మనము వదిలేసిన బట్టలు ఎట్లా పడితే అట్లా హాస్టల్స్లోన అట్లా మూలకేసేసింటారు, మీ పెట్టెల మీద అక్కడ ఇక్కడ
ఏ video call
yes madam.
వేస్తారు కదా. సో అలా కాకుండా మీకు గ్రౌండ్ బాగా పెద్దగా ఉంది కాబట్టి మీ వదిలేసిన బట్టల్ని కొద్దిసేపు గాలికి కూడా ఆరివేయాలి. తర్వాత వచ్చేసి ఇంకా ఏం చేయాలా?
చేతుల్ని చేతులు వాష్ చేసుకోవాలి.
చేతులు బాగా కడుక్కోవాలి, అవునా కదా? ఏదైనా గలీజ్ ముట్టుకున్నప్పుడు కానీ లేకుంటే ఎప్పుడైనా ఏదైనా మనం చాలా ఎక్కువ వాళ్ళని వీళ్ళని తాక్కుంటూ కూర్చుంటాము, తర్వాత రాసింటాము. సో వచ్చేసి ఆకలేస్తుందని మనకి ఇష్టం వచ్చినట్టు తినేస్తాం. సో అలా ఎప్పుడు చేయకూడదు అనమాట. తర్వాత వాష్రూమ్స్, ఇంట్లో అయితే వాష్రూమ్స్ కడుక్కుంటామా లేదా నాన్న?
Yes madam.
కడుక్కుంటాం కదా. సో మన హాస్టల్స్లో కూడా క్లీన్ ఉండేటట్టు చూసుకోవాలి, అవునా కదా?
Yes madam. అసలు
ఎందుకంటే మన సొంత ఇల్లులాగే మన హాస్టల్ని కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది?
మన మీద.
కాబట్టి మనము తప్పకుండా వీటన్నిటిని నీట్గా ఉంచుకున్నట్లయితే మన ఆరోగ్య ఆరోగ్యము బాగా ఉంటుంది. తర్వాత ఇక్కడ టెన్త్ క్లాస్ పిల్లలు ఉన్నారు, నైన్త్ టెన్త్ ఉన్నారా?
Yes madam.
So దాదాపు సిక్స్త్ క్లాస్ నుంచి మనం హాస్టల్స్లో ఉంటాము. నైన్త్ టెన్త్కి వచ్చేసరికి మనం ఏం చేస్తున్నాం? అల్లరి అల్లరి ఆలోచనలు, తిక్కమక్క ఆలోచనలు మన మెదడులోనికి చేర్చుకుంటున్నాం. చదువుని డిస్టర్బ్ చేసి పక్కన పెట్టేసి మనం వేరే విషయాల మీద మక్కువ చూపుతాం. సో అలా కాకోకుండా ఎప్పుడు కూడా మన మనము చదువు మీద మాత్రమే మన దృష్టిని పెట్టాల, అవునా కదా? సో అప్పుడు మనము లైఫ్లో దేన్నైనా సాధించవచ్చు. చాలా మందికి చాలా గోల్స్ ఉంటాయి, అవునా కదా?
Yes madam.
అడిగితే అందరూ చెప్తారు, మేడం మేము కలెక్టర్ కావాలి, డాక్టర్ కావాలి అని. సో డాక్టర్స్ కావాలన్నా కలెక్టర్స్ కావాలన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలి?
చదువుకోవాలి.
చదువుకోవాలి.
చదవాలి. ఊరికే చదివితే మనకి సీట్స్ వస్తాయా?
ఫర్ ఎగ్జాంపుల్, మీరు న్యూస్ పేపర్ చూసారా?
లేదు మేడం.
చూడడం లేదా?
లేదు.
మీకు లైబ్రరీలోనా ఎక్కడ లేదు?
లేవు లేవు మేడం.
తను త్వరగా.
సో పేపర్ చూసినట్టయితే గిన మీకు చాలా మంది ఉరవకొండ వాళ్ళకి తెలిసి ఉంటుంది. దాదాపు ముగ్గురు నలుగురికి మొన్న ఎంసెట్ నీట్లోన సీట్ కొట్టారు, డాక్టర్ సీట్, అవునా కదా? ఎంబీబీఎస్ సీట్ కొట్టారు. కారణం ఏమిటి? వాళ్ళు చాలా కష్టపడి ఇష్టంతో చదివారు కాబట్టే గవర్నమెంట్ సీట్ కొట్టారు, అవునా కదా? సో అలాగ మనం కూడా మంచి మంచి ఓకే సో అలా మంచి పొజిషన్ పొజిషన్స్ లోకి వెళ్ళాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చదువుకోవాలి, అవునా కదా? చదువుతో పాటు మన ఆరోగ్యాన్ని కూడా నిర్లక్ష్యం చేయకుండా ప్రతి విషయంలో మనకు మనమే అవేర్నెస్ కల్పించుకోవాలి. ఎవరో వస్తారు, ఏమో చేస్తారు, మేము కొద్దిసేపు మాత్రమే చెప్పిపోయేవాళ్ళు. తర్వాత అంతా ఆలోచించి మన యొక్క జ్ఞానాన్ని మనం మనం అవగాహన చేసుకోవాల్సిన బాధ్యత మీ మీదే ఉంది.
సరిపోయింది.
కాబట్టి గవర్నమెంట్ అనేక సదుపాయాలు కల్పిస్తుంది కాబట్టి మీరు చక్కగా చదువుకోండి. చూడండి, మంత్లీ విజిట్స్ ఈ విధంగా వచ్చి చెకప్ చేస్తున్నారు, మీ ఆరోగ్యం మీద దృష్టి పెడుతుంది ప్రభుత్వం. అంటే కారణం ఏంటంటే మీరు రేపు భవిష్యత్తులో రేపటి మంచి భావి తరాలకు మంచి పౌరులుగా ఉండాలనే ఉద్దేశంతోనే. కాబట్టి ముఖ్యంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా విద్య, వైద్యం మీద చాలా దృష్టి పెట్టి అనేక కార్యక్రమాలను ఏర్పాటు చేసింది. సో వినియోగించుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి వాటిని వినియోగించుకుంటూ మనము వేరే మార్గంలో కాకుండా ఒక సరైన మార్గంలో వీటిని వినియోగించుకొని మన యొక్క జీవితాల్లో మనం కూడా చదువుకొని మంచి భవిష్యత్తులో మంచి భావి మంచి పొజిషన్స్లో ఉండాలని కోరుకోవాలి, అవునా కదా? అంతే కదా? చదువుతారా మరి? హాస్టల్ అంతా క్లీన్ ఉంచుతారా?
Yes madam.
ఎక్కడ పడితే అక్కడ గలీజంతా పారేస్తారా?
No madam.
పారేయరు కదా? లాస్ట్ టైం వచ్చినప్పుడు వీడియో చాలేమో, వీడియోస్ చాలు.